Welcome to mom's world Chandu. First time video చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ద్వాపర యుగంలో కృష్ణుడి ప్రేమ కథ రుక్మిణితో మనందరికీ తెలుసు. కానీ కలియుగంలో ఆ స్వామి ప్రేమ కథ గురించి మీకు తెలుసా? ఆండాల్ శ్రీకృష్ణుడి మీద ప్రేమతో రంగనాథుని కలిసిన కథలో ఎన్నో స్ఫూర్తిదాయకమైన అంశాలున్నాయి. తెలుసుకుందాం రండి. గోదాదేవి ఆండాల్ లేదా గోదై అనే పేర్లతో ప్రసిద్ధి చెందిన దేవి. దక్షిణ భారతదేశంలో అల్వార్ల సంతతి భక్తుల్లో 12 మంది కీర్తింపబడిన వారిలో ఒక్కరు. గోదాదేవి తన భక్తితో శ్రీ మహావిష్ణువుని సప్తపది మంత్రం ద్వారా శ్రీ రంగనాథునితో దైవిక వివాహం జరిపించుకుంది. ఈ కథ వైష్ణవ సంప్రదాయంలో గొప్ప స్థానం కలిగి ఉంది. గోదాదేవి తమిళనాడు రాష్ట్రంలోని శ్రీవిల్లిపుత్తూరు అనే గ్రామంలో పుట్టింది. ఈ ప్రాంతం విశిష్టత కలిగినది, ఎందుకంటే ఇది పరమ భక్తులైన అల్వార్ల జన్మస్థలం. అల్వార్లో ఒక్కరైన పెరి అల్వార్ శ్రీ విల్లిపుత్తూరులోని వటపత్ర సాయి దేవాలయంలో విష్ణువుకు పూలమాలలు సమర్పించేవాడు. ఈయన వైష్ణవ భక్తుడు. ఒకరోజు పూల తోటలో పూల కోసం కోయడానికి వెళ్ళిన పెరి అల్వార్కి పొదల సమీపంలో పైర్ల మధ్యలో బిడ్డను కనుగొన్నాడు. ఆ బిడ్డని భగవంతుడు వరంగా భావించి దత్తత తీసుకున్నాడు. ఆమెకి కోదై అని పేరు పెట్టాడు. తమిళంలో మూలమూలగా పరిమళించే పువ్వు అని అర్థం. గోదాదేవి భక్తి. గోదాదేవి చిన్ననాటి నుండి తన తండ్రి ద్వారా కృష్ణుడి కథలు విని అతని పట్ల అపారమైన ప్రేమను పెంచుకొని తన జీవిత సహచరిగా స్వీకరించాలని నిర్ణయం తీసుకుంది. తండ్రి తీసుకువచ్చిన పూలదండని ప్రతిరోజు సమర్పించే ముందు ఆమె తనే ధరించి తాను పరిపూర్ణమైన వధువుగా ఊహించుకునేది. ఒకరోజు పెరియాళ్వార్ పూలదండలో వెంట్రుకను గమనించి ఆగ్రహించాడు. పూలు అలా పెట్టుకోవడం వల్ల అపవిత్రమైనాయని భావించి తన కూతురుపై అసహనాన్ని చూపాడు. ఆ పూలు భగవంతుని సేవ కోసం మాత్రమే ఉపయోగించాలని, ఈ విధంగా చేయడం అనుచితమే అని తండ్రి అనుకున్నాడు. అయితే ఆ రాత్రి పెరియాళ్వార్కి భగవంతుడు స్వప్నంలో కనిపించాడు. శ్రీ మహావిష్ణువు తనకు ప్రత్యక్షమై మాట్లాడాడు. నీ కుమార్తె గోదాదేవి భక్తి అమోఘమైనది. ఆమె మనసులో పుట్టిన ప్రేమ భక్తితో చేసే ప్రతి పని నాకు ప్రీతికరమే. ఆ పూలు మరింత పవిత్రమవుతాయి. ఆమె భక్తి దైవానుబంధాన్ని మరింత గాఢంగా చేస్తుంది. ఆ మాటలు విన్న తర్వాత పెరియాళ్వార్ తన కూతురి పట్ల గౌరవభావాన్ని పెంచుకున్నాడు.
అతడు గోదాదేవి భక్తిని పునఃమూల్యాంకనం చేసి ఆమెను దైవిక బంధానికి దూరంగా అడ్డుకోకూడదని ప్రయత్నించకూడదని భావించాడు. ఈ ఘటన గోదాదేవి జీవితంలో ఎంతో ప్రాధాన్యత కలిగినది. గోదాదేవి తన భక్తిని వ్యక్తపరుస్తూ తిరుప్పావై అనే 30 పాసురాల్ని రచించింది. ఈ రచనలో ప్రతి పాసురం వేదాంత భావాన్ని, శ్రీ మహావిష్ణువుపై భక్తిని ప్రతిఫలిస్తుంది. ఈ పాసురాలు ఆమె జీవితంలో అమోఘమైన అమూల్యమైన సంపదగా భావించబడ్డాయి. గోదాదేవి తన హృదయంలో శ్రీ రంగనాథుని తన భర్తగా ఊహించుకొని విహార తపనతో జీవించింది. తండ్రి ఆమె తపస్సును గుర్తించి ఆమె ఆశయాన్ని నెరవేర్చడానికి శ్రీ రంగనాథుని సన్నిధికి తీసుకెళ్లాడు. రంగనాథుడు ప్రత్యక్షమై గోదాదేవిని స్వయంగా అంగీకరించి దైవిక వివాహం చేసుకున్నాడు. ఈ వివాహం హిందూ సంప్రదాయంలో భగవంతునికి మరియు భక్తుని మధ్య అపారమైన ప్రేమను సూచిస్తుంది. ప్రతి సంవత్సరం గోదాదేవి కళ్యాణం ఘనంగా నిర్వహించబడుతుంది. ముఖ్యంగా తిరుపతి, శ్రీరంగం, శ్రీవిల్లిపుత్తూరులో. శ్రీ విల్లిపుత్తూరులోని వటపత్ర సాయి ఆలయం పక్కన ఆండాల్ దేవాలయం నిర్మించబడింది. ఇక్కడ ఆండాల్ని రంగనాథుని పత్ని నాచియార్గా పూజింపబడుతోంది. ఆండాలకు ఎడమ చేతిలో చిలక రూపంలో ప్రతిరూపం చేస్తారు. ఈ చిలకను ప్రభువుకి ప్రేమదూతగా పంపిందని నమ్ముతారు. శ్రీ విల్లిపుత్తూరులో ప్రతిరోజు ఆకులతో తయారు చేసిన కొత్త చిలకను ఆమెకు అర్పించడం అనాదిగా వస్తున్న ఆచారం. ఆండాల్ ప్రేమ కథ భక్తి, ప్రేమ, నిబద్ధతతో భగవంతుని చేరడం ఎలా అని నేర్పుతుంది. ఎలాంటి శాస్త్రాలు తెలియకపోయినా నిజమైన ప్రేమ పరమాత్మ దగ్గరికి చేరుస్తుందని ఆండాల్ జీవితం సాక్ష్యంగా చెప్తోంది. వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే కామెంట్ చేయండి. Please support me.